నీకోసం నీకోసం
నీకోసం నీకోసం.
సో ఇప్పుడు మరి మీ వైఫ్ కోసం ఏం సాంగ్ పాడతారు?
అదే అదే
అదే ఏ వైఫ్ అంటే తడబడుతున్నారు ఈయన.
గొంతు ఆరిపోతుందండి.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
మీది లవ్ మ్యారేజా ఆర్ అరేంజ్డ్?
రివెంజ్. తను చేసింది నేను చేయాల్సి వచ్చింది.
మీ వైఫ్ని మీరు ముద్దుగా పిలిచే పేరు లైక్?
క్వశ్చన్స్ ఇవి తప్ప వేరే లేవా?
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
మీ వైఫ్ పేరంటే?
రే ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
మీకు ఇండస్ట్రీలో కానీ లేకపోతే జబర్దస్త్లో కానీ ఎవరైనా బెస్ట్ ఫ్రెండ్ ఉన్నారా?
నాకు బెస్ట్ ఫ్రెండ్ చైత్య అని.
సో ఇన్ కేస్ మీరు హీరోగా ఒక సినిమా వస్తే అందులో హీరోయిన్ ఎవరు పెడతారు?
చైత్య.
చాలా సెకలున్నారా నీలో.
నీకు ఒకటి అర్థం అవ్వట్లే, మగధీర స్టోరీ ఇక్కడ రిపీట్ అయినట్టు అర్థం అవ్వట్లే నీకు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మీ ఫ్యూచర్ మీకు అర్థం కావట్లే ఇంటికి వెళ్ళాక.
అంటే అది
ఒకానొక సిచ్యువేషన్లో ఇంకా నా లైఫ్ ఇంతే, ఇంకా నేను ముందుకు సాగలేను అన్న సిచ్యువేషన్ ఏమన్నా?
అమ్మను మించిన దైవం లేనే లేదన్నా, ఏ దైవం అయినా అమ్మ ముందు దిగదుడుపన్నా.
అమ్మా అమ్మని పిలుచుట కొరకే ఓయన్నా.
చెప్పకూడదు, చిన్నప్పుడు అమ్మ చనిపోయింది.
Okay, sorry.
నేను మా తమ్ముడు.
హాయ్ జీవన్ గారు.
హాయ్.
మీరు సాంగ్స్ చాలా బాగా పాడుతున్నారు. సో ఇలా మీ పర్సనల్ లైఫ్లో ఎవరికన్నా ఒక అమ్మాయికి సాంగ్ పాడి ఇంప్రెస్ చేశారా?
చేశా.
ఎవరు?
ఒక్కరని చెప్పలేను, చాలామంది చేశా.
అమ్మో, ఎంత లిస్ట్ ఉంది ఇంత ఉంది.
అంటే ఇంప్రెస్ చేయడం వేరు, వేరే వేరు. ఇంప్రెస్ చేయడానికి ట్రై చేశా. కామన్ కదా ఆ టైంలో ఏ సాంగ్ పాడితే నాకు ఇంప్రెస్ అవుతుందని.
అట్లా ఎంతమందిని ఇంప్రెస్ చేస్తుంటారు?
సో చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్, వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి ఒక్కొక్క సాంగ్ ఒక్కొక్కరికి డెడికేట్ చేస్తూ పాడేవాడిని సినిమా సాంగ్స్లలో.
ఓకే, సో అట్లా ఒక అమ్మాయికి డెడికేట్ చేసి మీకు చాలా ఇష్టమైన సాంగ్ ఏమైనా ఉంటే పాడండి ఇప్పుడు.
నాకు చాలా ఇష్టమైన సాంగ్ డెడికేట్ చేసిన సాంగ్లలో
ఎవరికి? ఎవరికి?
ఎవరికంటే గుర్తులేదండి.
ఓకే.
ఎవరికి అమ్మో అమ్మో నీకోసం సాంగ్ ఒకటి ఉండే, అది నాకు బాగా ఇష్టమైన సాంగ్, ఎప్పుడు పాడేవాడిని.
ఓకే.
అంటే అంటే ఇక చిలిపి చేష్టలు ఇంప్రెస్ చేయడానికి ఈ పాట పాడితే ఇంప్రెస్ అవుతారేమో అని. ఓకే. నీకోసం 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 లాలలా నీకోసం, ఎప్పుడూ లేని ఆలోచనలు ఇప్పుడే కలిగెను ఎందుకు నాలో, నీకోసం నీకోసం. ఈ లోకమిలా ఏదో కలలా నా కంట కొత్తగా వింతగా కనిపిస్తూ ఉంది, నీకోసం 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 లాలలా నీకోసం.
నాకు రాదు. సో ఇదైతే ఎవరో ఒక అమ్మాయిని ఇంప్రెస్ చేయడానికి అయితే పాడారు.
అప్పుడు ఎవరో ఒక అమ్మాయి తెలియదు, గుర్తులేదు. ఇప్పుడైతే నీకోసమే పాడా, ఇప్పుడైతే నీకోసమే పాడా.
మీకు గుర్తులేదు కానీ వాళ్ళకి గుర్తుంటుంది. నా కోసం.
అరే
సరే, ఇప్పుడు మీ వైఫ్ కోసం పాడండి.
నేను పాడిన సాంగ్ ఏంటిది?
నా కోసం.
నేను పాడిన సాంగ్ నీకోసమే కదా, మరి నీకోసం సాంగే పాడిన.
అవును అవును. ఓకే, సో ఇప్పుడు మరి మీ వైఫ్ కోసం ఏం సాంగ్ పాడతారు?
అదే అదే అదే
అదే ఏ వైఫ్ అంటే తడబడుతున్నారు ఈయన.
గొంతు ఆరిపోతుంది ఏంటి? అదే గొంతు అదే
అంటే ఎవరికో పాడింది గుర్తుంది కానీ మీ వైఫ్కో పాట పాడమంటే మీ నోట్లో నుంచి మాటలు రావట్లేదు.
అదే అదే గుర్తొస్తుందండి. ఒకటా రెండా? ఇప్పుడు అందరి కోసం అంటే ఎన్నో ఉన్నాయి, ఒకరి కోసం అంటే చాలా ఉంటాయి కదా.
బిస్కెట్ బిస్కెట్ బిస్కెట్. జీవన్ వైఫ్ గారు, మీది లవ్ మ్యారేజా ఆర్ అరేంజ్డ్?
రివెంజ్
ఎవరు రివెంజ్ తీర్చుకున్నారు, ఎవరు బలైపోయారు?
అదే నా బ్రహ్మానందం గారి కథలాగా తను చేసింది నేను చేయాల్సి వచ్చింది.
సో ఫస్ట్ తను లవ్ చేశారా లేకపోతే ఇంట్లో వాళ్ళు అరేంజ్ చేసి బావిలో తోసారా?
ఒకటే ఆన్సర్, తను చేసింది నేను చేయాల్సి వచ్చింది,
సరే, ఇంట్లో వాళ్ళదైతే లేదు.
తను చేసింది నేను చేయాల్సి వచ్చింది.
ఇక ఆన్సర్ చెప్తే వేరే ఆన్సర్.
ఓకే, రాదు, లేదు, ఉండదు.
సరే, మీ వైఫ్ని మీరు ముద్దుగా పిలిచే పేరు లైక్?
క్వశ్చన్స్ ఇవి తప్ప వేరే లేవా మీ దగ్గర?
లేదు, ఇప్పుడు మీ వైఫ్ ఇది చూసాక వాళ్ళ పాట అయితే గుర్తుంది, నా కోసం పాట పాడమంటే మీరు పాడలేదు అని మీకు ఇంటికి వెళ్ళాక చీపురు కట్టో లేకపోతే
అంటే ఒక్క సాంగ్ అయితే పాడదామండి, ఎన్ని సాంగ్స్ రిపీట్
ఒక్కటి పాడండి చాలా, ఆవిడ హ్యాపీగా ఫీల్ అవుతారు కదా.
చాలా ఉన్నాయండి.
మీ వైఫ్ పేరంటే?
ప్రసన్న
ప్రసన్న గారు ఎంతమందికో పాటలు పాడారంట, ఏమీ గుర్తులేదు కానీ, సారీ అవన్నీ గుర్తున్నాయి కానీ మీకోసం ఒక పాట పాడమంటే మాత్రం చాలా ఉన్నాయని కవరింగ్లు ఇస్తున్నారు. ఇంక ఇంటికి వెళ్ళాక మీ సంగతి మాకు సంబంధం లేదు చెప్తున్నా.
ఏం కాదు పాపం, తను ఏం అలాంటిది ఏం కాదు, చాలా మంచిది, అర్థం చేసుకుంటుంది. సో మా జీవన్ చాలా మంచివాడని చెప్పి తనకు నమ్మకం.
సో ప్రసన్న గారిని ప్రసన్నం చేసుకోవడానికి ఇప్పుడు ఖచ్చితంగా మీరు ఒక పాట పాడాల్సిందే.
ఒక ముందు నేను నా ప్రసన్నం చేసుకొని ఒక్క నిమిషం. అంటే గుర్తు తెచ్చుకుంటే ఈ గ్యాప్లో
మీ ఫ్యూచర్ మీకు అర్థం కావట్లే ఇంటికి వెళ్ళాక.
ఓకే ఓకే, సాంగ్ పాడాలి అంతే కదా?
అంతే, ఎక్స్క్లూజివ్లీ ఫర్ ప్రసన్న గారు.
ఓకే. ఏంటి నువ్వు ఇలా
మేము ఆడవాళ్ళ సంఘ ఏమంటారు, మహిళా సంఘ అధ్యక్షురాల్లాగా అట్లా.
చైత్య, వాళ్ళు ఇంకా బాగుంటారు, వాళ్ళు బాగా మాట్లాడతారు, మీరు అంతకంటే దారుణంగా చేస్తున్నారు నన్ను.
ఎస్, పాడాల్సిందే ఇప్పుడు.
ఓకే. మనసు గతి.
ప్రసన్న గారి గురించి ఒక మంచి పాట పాడమంటే
సారీ అండి, నాకు ఆ పాట గుర్తొచ్చింది సడన్గా, ఆ సాంగ్ పాడాలనిపించింది, పాడా.
ఇంటికి వెళ్దాం అనుకుంటున్నారా ఈరోజు లేదా?
లేదు లేదు, ఓకే పాడతా
పాడండి.
పాడతా. ఓకే వద్దులేండి, ఏదో లాగుంది.
మీ వైఫ్ కోసం పాడమంటే పాడండి.
లేదు తన కోసం పాడతా నిజంగా. నేను ఈ పాట నవ్వుకుంటూ కాదు, నిజంగా డెడికేషన్.
ఎస్, పాడండి.
కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు మాతా శయనేషు రంభ అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. మగవాడి బ్రతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయగా అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. చూసారా?
బాగా పాడారు. మీ మిస్సెస్ని ఇప్పుడు దేవతతో పోల్చి ఇప్పుడు ఇంత మంచి సాంగ్ పాడారు కదా, అంటే నైవేద్యం ఆవిడకి పెట్టి బిర్యానీ మీరు తింటారు అంతేనా?
లేదు, బిర్యానీ ఆమెకి పెట్టి నైవేద్యం నేను తింటా.
జనరల్గా దేవతలకి నైవేద్యాలు పెడతారు కదా, బిర్యానీలు పెట్టరు కదా.
అవును, ఏమంటారు, మనం కొలిచే దేవతలకి పెడతాం, ఇంటి దేవతలకి బిర్యానీ పెట్టాలి.
Okay, so coming to best friends, మీకు ఇండస్ట్రీలో కానీ లేకపోతే జబర్దస్త్లో కానీ ఎవరైనా బెస్ట్ ఫ్రెండ్ ఉన్నారా?
నాకు బెస్ట్ ఫ్రెండ్ చైత్య అని. ఎందుకు మీరెందుకు నాకు,
వద్దు, చైత్య అసలు ఎవరిది లేదు, నేనే ఉన్నాను.
నేను అనే చైత్ర అన్న.
సరే చెప్పండి, who is Chaitra? మాకు తెలీదు.
మీకు తెలియదు, మీకు తెలియాల్సిన అది కూడా లేదండి, ఎందుకంటే తను ఇక్కడ కాదు, లేదు ఎక్కడో వేరే.
ఎక్కడో నేను ఇండస్ట్రీలో జబర్దస్త్, సరే ఇండస్ట్రీ కూడా వదిలేయండి, జబర్దస్త్లో మీ బెస్ట్ ఫ్రెండ్.
సో జబర్దస్త్లో నాకు బాగా ఇష్టమైన ఫ్రెండ్ నాకు నరేష్ గారు బాగా ఇష్టం, పొట్టి నరేష్ గారు.
ఓకే.
ఎందుకు నవ్వుతున్నావు
నేను నవ్వలేదు.
నరేష్? అరే ఇది గుర్తుపెట్టుకోరా, నీ పేరు వినగానే నీ గురించి తీయగానే చైత్య నవ్వింది.
నరేష్ గారు, నేను నవ్వలేదండి.
నాకు ఇష్టము బాగా గౌరవంగా, బాగా ఇష్టమైన, అంటే గౌరవంగా ఒక తను ఒక డాడీ లాగా బాగా ఇష్టమైన వ్యక్తి ఎవరంటే అప్పారావు బాబాయ్.
అప్పారావు గారు.
సో వీళ్ళైతే బాగా ఇష్టం.
ఓకే.
ఇంకా ఇంకా ఇంకెవరన్నా చెప్పాలా?
మీకు ఇష్టమైన వాళ్ళు చెప్తే చాలా, అందరిది వద్దు.
నాకు ఇష్టమైన వాళ్ళు నేను చెప్పేది ఇంకా ఉన్నాయి.
ఓకే. సో మీరు లైఫ్లో ఇప్పటికీ చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఉంటారు కదా, ఒకానొక సిచ్యువేషన్లో ఇంకా నా లైఫ్ ఇంతే, ఇంకా నేను ముందుకు సాగలేను అన్న సిచ్యువేషన్ ఏమన్నా ఉందా?
ఒక్కసారి అయింది, అది నా హెల్త్ సిచ్యువేషన్ అప్పుడు.
ఓకే.
అంటే నేను అంటే అయిపోయిందేమో నా సిచ్యువేషన్, ఇంకా నేను లేనేమో, ఇంకా లైఫ్లో మళ్ళీ ఎవరిని చూడలేను అని చెప్పేసి అని ఫీల్ అయిన ఆ క్షణం, <clears throat> correct నన్ను హాస్పిటల్ తీసుకుపోయిన ఆ క్షణంలో అనిపించింది. అలా అనిపించినట్టే అనుకోకుండా ఒక 2 days నేను నా కాన్షియన్స్ లేను నేను.
ఓకే.
తర్వాత నేను మళ్ళీ బయటకు వచ్చి చూసిన తర్వాత అప్పుడు కొంచెం కూల్ అయినా, ఓకే ఉన్నా నేను అని.
ఓకే. ఓకే.
ఆ సిచ్యువేషన్లో చాలా బాధపడ్డా.
ఓకే. సో మీ అమ్మా నాన్న గురించి ఒక రెండు రెండు పదాలు లైక్.
అమ్మా నాన్న <clears throat> నాకు మాట రూపంగా చెప్పడం చాలా తక్కువ. ఏదైనా నేను చిన్నప్పటి నుంచి పాట ద్వారానే నాకున్న భావాలను కానీ నాకున్న ఫీలింగ్స్ కానీ ఎక్కువ పాట రూపంనే చెప్పేవాడిని. నాకు ఎందుకో అది అలవాటు అయిపోయింది. So అమ్మ కూడా, అమ్మ విషయంలో కూడా <clears throat> అమ్మను మించిన దైవం లేనే లేదన్నా, ఏ దైవం అయినా అమ్మ ముందు దిగదుడుపన్నా, అమ్మ అమ్మని పిలుచుట కొరకే ఓయన్నా, ఆ దేవుడి నరుడై పుట్టెను ఇలలో మాయన్నా.
okay.
దేవతలే యుద్ధం చేసి రాక్షసులను ఓడించి అమృత భాండం పొంది వారే తాగారు, ఎవరికీ మిగల్చకుండా. మునులంతా తపస్సు చేసి దేవతల వరాలు పొంది ఆ వరాల ఫలాలను వారే తిన్నారు, ఎవరికీ మిగల్చకుండా. కానీ అమ్మ లాంటిది కాదన్నా, అనురాగాల మూటన్నా, కమ్మని చెలిమిని పంచేటి తరగని మమతల కోటన్నా, కన్న బిడ్డలకందరికీ ఉన్నదంతా ఊడ్చిపెట్టి పస్తులుండే పాల వెళ్ళి దయగల మన కన్న తల్లి, అమ్మను మించిన దైవం లేనే లేదన్నా, ఏ దైవం అయినా అమ్మ ముందు దిగదుడుపన్నా.
అమ్మా నీ గుండె ఇమ్మని తన కొడుకే కోరి అడిగితే తడబడకుండా తల్లి తక్షణమే గుండెను కోసి పండులాగా చేతుల పెట్టే ఆ గుండెను పట్టుకొని పరుగెడుతూ పడిపోతే అయ్యో పడిపోతివ కొడుకని ఆ గుండె ఏడ్చే, తల్లి మనసు తల్లడిల్లే. కానీ తల్లికి గుండెను కోసిచ్చే కొడుకులు ఎందరు ఉన్నారు, చెల్లని నోటు బ్రతికల్లే తల్లిని చూసే తనయులున్నారు. అయినా కన్న తల్లి పంచుతుంది ప్రేమను మళ్ళీ, త్యాగాల కల్పవల్లి దయగల మన కన్న తల్లి.
ఎందుకు అంత ఎమోషనల్ అయ్యారు అమ్మ సాంగ్ పాడగానే? ఏమైంది అమ్మకి మీకు?
అంటే చెప్పకూడదు, చిన్నప్పుడు అమ్మ చనిపోయింది.
Okay, sorry.
నేను మా తమ్ముడు పుట్టాక అమ్మ చనిపోయింది. సో ఆ టైంలోనే మమ్మల్ని చూసుకోవడం కోసం బాబాయ్ వేరే అందరూ అమ్మని చేశారు. కానీ తను చాలా గొప్పది, అమ్మ చాలా గొప్పది, చాలా మంచిది. ఎందుకంటే నేను ఎక్కడ చెప్పుకోలే అంటే అమ్మ చనిపోయింది, ఎందుకంటే ఈమె అంతకంటే గొప్పగా చూసుకున్నది, మమ్మల్ని గొప్పగా ఆదరించింది. ఎందుకంటే సడన్గా
ఓకే, వద్దు ఇంకా ఎమోషనల్ వద్దు మనం. సో నా జనరల్గా బాయ్స్కి నాన్నలకి ఎక్కువ కొట్టుకోవడంలోనే ఆ ప్రేమ ఉంటుంది. సో మీరు చిన్నప్పుడు ఏమన్నా ఒక చిలిపి పని చేసి అలా నాన్నకి దొరికిపోయి ఏదన్నా సిచ్యువేషన్ కొట్టించుకున్న సిచ్యువేషన్ ఉందా?
నన్ను కొట్టిన సిచ్యువేషన్స్ అయితే మా నాన్న నా జీవితం మొత్తంలో ఒకే ఒక దెబ్బ ఒక్కటేసారి, అది కూడా మా నాన్న చెప్తేనే గుర్తుంది.
ఒకటేసారి.
చిన్నప్పుడు అంట, అంటే విలేజ్లలో అప్పుడు రూపాయి రూపాయి కూడా చాలా కష్టమైన సిచ్యువేషన్ మా నాన్న మా తాతయ్య వాళ్ళు. సో ఆ టైంలో ఇంటికి సరుకులు సామాను తీసుకొచ్చిన టైంలో అందులో ఉన్న కొబ్బరి నూనెని కింద పడేసిందంట ఒకటి.
ఓకే.
ఆ కోపంతో అప్పుడే ఒకటే ఒకసారి నన్ను కొట్టారంట. ఇంతవరకు జీవితంలో అయితే ఎప్పుడు కొట్టలే, ఎప్పుడు కొట్టలే.
అంటే మీరు చిన్నప్పటి నుంచి అసలు ఏ చిలిపి పనులు ఏం చేయలేదా? చేసినా దొరకలేదా?
చిలిపని ఖచ్చితంగా దొరకలేదు. ఎందుకు తెలుసా, నేను ఇంటి దగ్గర లేని చిన్నప్పటి నుంచి ఎక్కువ అన్నీ హాస్టళ్ళలోనే, ఎక్కువ హాస్టల్సే.
ఓకే, సో హాస్టల్లో పెరిగారు కాబట్టి. ఓకే,
నేను ఫోర్త్ క్లాస్ నుంచి హాస్టల్సే.
సో ఇప్పుడు దాకా వచ్చిన సినిమాల్లో మీరు ఈ సినిమాలో ఆ హీరో బదులు అబ్బ నేను ఉంటే ఎంత బాగుండు అన్న అనుకున్న సినిమా ఏమన్నా ఉందా?
ఇదేదో మరీ అత్యాశలా కనిపించట్లే.
అత్యాశ కాదు, జనరల్లీ ఎవరికన్నా ఉంటుంది కదా. సో ఆ హీరోయిన్ పక్కన నేను ఎలా ఉంటాను, ఆ హీరోయిన్తో నేను చేస్తే బాగుంటుంది, ఇట్లా ఏమన్నా?
లే, అలా అనుకోలేదు. కానీ అంటే నాకు నేను చేయగలిగే కాన్సెప్ట్ సినిమా వస్తే ఖచ్చితంగా చేయాలని అవుతుంది.
ఓకే, సో
ఎందుకు అంటే నాకు నా బాడీ లాంగ్వేజ్కి, నా హైట్కి, నా కలర్కు, కలర్ అనగానే అవుతున్నావు నువ్వు, నువ్వు కలర్ ఉన్నావు, నేను లేననుకో, అది వేరే విషయం.
నేను అందుకు నవ్వలేదు, అసలు కలర్కి టాలెంట్కి సంబంధం లేదు. చెప్పండి.
ఓకే సూపర్ రా. సో ఓకే, కానీ నాకు బాడీ లాంగ్వేజ్ తగ్గ సినిమాలు వస్తే చేయాలని మాత్రం చాలా ఇంట్రెస్ట్. కొన్ని చేసా, ఒక 2-3 ప్రాజెక్ట్స్.
ఓకే.
ఏమో భగవంతుడి దయ వల్ల అవి బయటకు వస్తే చాలా హ్యాపీ, ఇంకా రాలేదు. సో అంటే ఈ సినిమా హీరో బదులు నేను చేయాల్సింది అనేది మాత్రం ఎప్పుడు అనుకోలేదు. కానీ ప్రతి క్యారెక్టర్లో నేను ఊహించుకొని అయితే ప్రాక్టీస్ చేసుకునేది బాగా.
ఓకే. సో ఇన్ కేస్ మీరు హీరోగా ఒక సినిమా వస్తే అందులో హీరోయిన్ ఎవరు పెడతారు?
చైత్య అంటే నా పాత మిత్రురాలు చైత్ర అంటుంది.
ఈ పాత మిత్రురాలు చైత్య ఎవరో నాకు తెలియదు కానీ వచ్చినప్పటి నుంచి చైత్య చైత్య అంటున్నారు. ఓకే.
నీకు ఒకటి అర్థం అవ్వట్లే, మగధీర స్టోరీ ఇక్కడ రిపీట్ అయినట్టు అర్థం అవ్వట్లే నీకు?
ఆహా లేదు.
లేదా? ఓకే,
ఓకే.
ఏమో అలా అనిపించింది, బట్ కాకపోతే okay. Anyway thank you so much.
ఇప్పుడే నాకు డౌట్ వచ్చింది, చింతపండు యూజ్ చేస్తారా లేకపోతే మీరు నిమ్మకాయ యూజ్ చేస్తారా?
దేనికి?
వచ్చినప్పటి నుంచి నాతో పులిహోర కలుపుతున్నారు కదా అందుకని.
నేను చింతపండు యూజ్ చేయను, నిమ్మకాయ యూజ్ చేయను, ఉసిరికాయతో కలుపుకుంటా.
ఓ ఇది కొత్త పులిహోర,
మరి మీకు పులిహోరలాగా అనిపిస్తుందా?
ఏ పులిహోర ఇది. సో ఒక సాంగ్తో క్లోజ్ చేద్దాము.
అంతేనా? కాసేపు కూర్చుందాం, కాసేపు చూద్దామని ఉండే.
అందుకే కుదిరితే ఒక పాట.
ఓకే, తప్పదు వెళ్ళాలి, కానీ పాడి వెళ్తా.
పాడండి, మీకు చాలా నచ్చిన పాట రీసెంట్ టైమ్స్లో.
ఓకే, రీసెంట్ టైమ్స్లో ఇంతకుముందు మా ఫ్రెండ్ అన్న చాణక్య గారు, తను ప్రొడక్షన్ హౌస్ నుంచి ఒక సినిమా చేస్తున్నారు, the hunt cinema పేరు.
ఓకే.
సో ఆ సినిమాలో అంటే నేను విన్న సాంగ్, అసలు ఆ సాంగ్ రివీల్ చేయొద్దు, బట్ నాకు అది బాగా నచ్చింది, అందుకే రివీల్ చేస్తున్నా ఒక 2 లైన్లు.
ఓకే. ఓకే, పాడండి. ఎస్.
ఈ సాంగ్ మాత్రం నువ్వు పులిహోర అనుకో, నిమ్మకాయ అనుకో, ఉసిరికాయ అనుకో, ఏదన్నా అనుకో, ఇది ఎస్పెషల్లీ నీకోసమే పాడుతున్నా, నువ్వు ఏదన్నా అనుకో.
thank you so much. పాడండి. ఓకే పాడండి.
ఓకే. ఓ పంటసేల గట్ల మీద పరికి నీలో ఓ పిల్ల తిప్పుకుంటూ వెళ్ళమాకే, ఓ పంపు సెట్టు రేవు కాడ పరికి నీలో ఓ పిల్ల తిప్పుకుంటూ వెళ్ళమాకే, నీ చిన్న చూపుకే ఓ నానే నానే నా నానే నానే నా పేదేలా, తా నానే నానే నా తా నానే నానే నా తా నానే నానే నా తానే నానా, ఓ పంటసేల గట్ల మీద పరికి నీలో ఓ పిల్ల తిప్పుకుంటూ వెళ్ళమాకే.
బాగా పాడారు, మధ్యలో కొన్ని లిరిక్స్ మర్చిపోయాను.
నీకోసం అన్నగా
Thank you so much నా కోసం పాడినందుకు.
లిరిక్స్ మర్చిపోలేదు, నేనే కావాలని పాడలే, అంత రివీల్ చేయొద్దని కవర్ చేసుకున్నా కదా.
బాగా.
Okay,
సరే, మీరు ఆర్టిస్ట్గానే కాకుండా ఇలా మంచి మంచి సాంగ్స్ పాడి ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మా Aadhan తరపు నుంచి.
thank you so much అండి. సో ఈ ఇంత సరదాగా ఇంత ఫన్నీగా సో నాతోని చిట్చాట్ చేసినందుకు నిజంగా thank you so much. So మీరేం ఫీల్ అవ్వలే కదా?
లేదు,
ఓకే, సో నేను కూడా సరదా, ఎందుకంటే ఎంటర్టైన్ చేయడమే నా లక్ష్యం. మిమ్మల్ని నవ్వించడం కోసం నేను ఏదైనా చేస్తా. సో ఆ ఉద్దేశంతోనే నవ్వించా. Thank you so much.
Thank you అండి, thank you ఈరోజు మా దగ్గరికి వచ్చి మాతో ఇన్ని ముచ్చట్లు చెప్పినందుకు.
Thank you.